Hi friends, welcome to our channel. Anamika చేసిన కుట్రలు కవికి తెలియడంతో గొడవ విడాకులు దాకా వచ్చేసింది. ఈ క్రమంలోనే నేటి కథనం కూడా రచ్చరచ్చగానే సాగింది. కావ్య, రాజు కలిసి గొడవను సర్దుబాటు చేసి కవిని అనామికని కలపాలని ట్రై చేస్తుంటే అనామిక మాత్రం రుద్రాని మాట విని తన తల్లిదండ్రులకు కాల్ చేసి పంచాయతీకి రావాలని కోరుతుంది. ఈ క్రమంలోనే ట్విస్ట్ ఉత్కంఠంగా మారిపోయింది. కవి దగ్గరకు వెళ్ళిన కావ్య బంధం, పెళ్లి, ప్రేమ ఇలా ప్రతి దాని గురించి చెప్పి కవి కోపాన్ని చల్లార్చి కిందికి తీసుకొస్తుంది. అయితే అప్పటికే కింద అంతా ఉంటారు. అపర్ణాదేవిని చూసిన కవి, పెద్దమ్మ, ఈ గొడవ వల్ల మీ ఆరోగ్యం ఏమవుతుందో అని నాకు కాస్త బాధగా ఉంది పెద్దమ్మ. ఇక నుంచి ఈ ఇంట్లో అసలు ఇలాంటి జరగకూడదు అంటే అంటూ కవి మాట పూర్తి కాకుండా అనామిక అడ్డు తగులుకుంటుంది. నాకు విడాకులు ఇచ్చేయాలి అంతే కదా అంటూ గొడవకు మొదలవుతుంది. ఆ గొడవ కొనసాగుతుండగానే ఎపిసోడ్ అయిపోయింది. కమింగ్ అప్ శైలజ తండ్రి కూడా వస్తారు ఆ పంచాయతీకి. ఎందుకు విడాకులు ఇస్తా అన్నాడో నీకు తెలియదా అమ్మా అంటాడు ప్రకాశం. అనామిక రగిలిపోతూ సొంత మామగారిని కూడా మాటలు అనేస్తుంది. మీకు మతిమరుపు ఉందని లోకంలో అందరూ బుర్ర తక్కువ మనుషులే ఉంటారా అనుకుంటున్నారా? అంతా బిత్తరపోతారు అనామిక మాట తీరుకి. వెంటనే అపర్ణాదేవి కోపంగా, మొత్తం పరువు తీసింది నువ్వే, మొత్తం చేసిందంతా నువ్వే, నీ భర్తను అన్నావు, నీ అత్తను అన్నావు, తండ్రిని తర్వాత తండ్రి అయిన మీ మామగారిని అన్నావు, నా కోడల్ని అన్నావు, ఇంతకు దిగజారి మాట్లాడటం అవసరమా అంటుంది కోపంగా. వెంటనే అనామిక ఏమాత్రం ఆలోచించకుండా దిగజారుడు తనం గురించి నీ దగ్గరే నేర్చుకోవాలి అనేస్తుంది అపర్ణాదేవిని కూడా. బిత్తరపోతారు ఇంట్లో అంతా. సుబ్బు, శైలు మాత్రం గర్వంగా చూస్తుంటారు. రుద్రాని సంబరంగా చేసుకుంటుంది. రాజు ఆవేశంగా అనామిక అని అరుస్తూ రగిలిపోతూ, రాజ్ సాధారణ తన తల్లి విషయం వచ్చేసరికి ఎవరిని లెక్క చేయడు. అలాంటి రాజునే కెలికింది ఈ అనామిక. అపర్ణాదేవిని మాటలు అని నెత్తి మీదకు తెచ్చేసుకుంది. ఇక ఈమెను క్షమించే అవకాశం లేనట్లే విడాకులు పక్కానే అనిపిస్తుంది. తీరా విడాకులకు అనామిక ఫిక్స్ అయితే సగం ఆస్తిని భరణంగా అడగాలని సుబ్బు, శైలులు ఎక్కించి ఎక్కిస్తారు. అదే జరిగితే దుగ్గిరాల కుటుంబం మళ్ళీ ఇరకాటంలో పడుతుంది. అప్పుడు రుద్రాని కూడా ఏడుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుంది. ఇంకా చాలా చాలా ఉత్కంఠంగా మారబోతుంది. సీరియల్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.